శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ జగదాంబాదేవి మరియు సేవలాల్ మూర్తి మరియు శ్రీ రామరావు మూర్తి 36వ వార్షికోత్సవ ఆహ్వాన శుభపత్రిక. స్వస్తి శ్రీ వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సర మాఘ శుద్ధ ఏకాదశి శనివారం సరియగు తేదీ 8/2/2025 నుండి మాఘ శుద్ధ త్రయోదశి సోమవారం సరియగు తేదీ 10/2/2025 వరకు శ్రీ జగదాంబాదేవి సేవలాల్ మూర్తి మరియు రామరావు మూర్తి 36వ వార్షికోత్సవము జరపబడును. కార్యక్రమ వివరములు: తేదీ 8/2/2025 శనివారం రోజున ఉదయం 8:05 బ్రాహ్మణ ఆహ్వానము, స్వస్తి పుణ్యాహ వాచనము, ధ్వజారోహణము, ముఖ్యదేవత పూజ, మండప పూజ, అగ్ని ప్రతిష్ఠ, మండప హవనము మరియు సాయంత్రము మంగళహారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాద వినియోగాలు. తేదీ 9/2/2025 ఆదివారం రోజున ఉదయం ద్వార పూజ, మండప పూజ, చండీ హవనము మరియు సాయంత్రము మంగళహారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాద వినియోగాలు. తేదీ 10/2/2025 సోమవారం రోజున ఉదయం మండప పూజ మరియు 8:10 భోగ్ బండార్ మరియు హవనము, పూర్ణాహుతి మరియు మధ్యాహ్నము 11:55 పునర్వసు నక్షత్రయుక్త అభిజిత్ లగ్న పుష్కరాం సుముహూర్తమున శ్రీ రాజరాజేశ్వర కళ్యాణము అత్యంత వైభవంగా జరపబడును. అనంతరము అన్నప్రసాద వితరణ, తదనంతరము శ్రీ బ్రాహ్మణ ఆశీర్వాదము. నోట్: భక్తులు సకాలంలో విచ్చేసి శ్రీ దేవీ కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. కార్యస్థలం గ్రామం యాచారం, మండలం ఎస్ఎస్ నగర్, జిల్లా కామారెడ్డి. ఇట్లు ఆహ్వానించువారు శ్రీమతి శ్రీ యాచార గ్రామ ప్రజలు. జై బోలో జగదంబ మాతా కీ, సేవాలాల్ మహారాజ్ కీ, రామరావు మహారాజ్ కీ. ఇప్పుడు జై బోలో జగదంబ మాతా కీ. శుభం.
రామ్ రామ్, జై భవానీ, జై సేవాలాల్, జై రామ రామ.
8, 9, 10.